పరకామణి కేసులో నిష్పక్షపాతంగా విచారణ జరపాలని సీఐడీ చీఫ్ కు టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య వినతిపత్రాన్ని సమర్పించారు. ఇరవై ఏడు ప్రతిపాదనలతో వినతిపత్రం సమర్పించినట్లు తెలియజేశారు. పరకామణిలో కేసులో బాధ్యులు ఎంతటి వారైనా శిక్ష పడాలని సీఐడీ చీఫ్ కు విన్నవించారు. పరకామణి వ్యవహారం భూమన కరుణాకర్ రెడ్డికి తెలియకుండా జరిగిందా అని ప్రశ్నించారు. వైవి సుబ్బారెడ్డి ప్రధాన సూత్రధారి అని, పరకామణిలో ఎవరి వాటా ఎంత అని వైవి సుబ్బారెడ్డికి తెలుసని తెలిపారు. టీటీడీ మాజీ అదనపు ఈవో ధర్మారెడ్డి ఎంత సంపాదించారో కుటుంబ సభ్యుల ఆస్తులు వెలికి తీయాలని తెలిపారు. కోట్లాది మంది భక్తులు మొక్కులు తీర్చుకుని హుండీలో డబ్బు వేస్తే వైసీపీ వారు శ్రీవారి హుండీని కొట్టేశారని ఆరోపించారు. పరకామణి కేసులో పోలీసులు విజిలెన్స్ అధికారులకు ఎంత వాటా ఇచ్చారో తేల్చాలని డిమాండ్ చేశారు. శ్రీవారి జోలికి వస్తే స్వామివారు ఊరుకోరని, పరకామణి కేసు సెటిల్మెంట్ తమిళనాడులో జరిగిందని తెలిపారు. నిందితుడు రవికుమార్ ఆస్తులు రిజిస్ట్రేషన్ కోసం యాభై లక్షలు ఎవరు కట్టారో తేల్చాలని తెలిపారు. జగన్ ప్రభుత్వంలో ఒక్కసారి కూడా నిందితుడిని విచారణకు పిలవలేదని, వైసీపీ అధికారంలో ధనుంజయ రెడ్డి ఎవరో తేల్చాలని తెలిపారు. ఎంతటి వారైనా శిక్ష పడేలా సీఐడీ విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ తరఫున C I D additional director general of police Ayyannar గారిని కలవటం జరిగింది. తెలుగుదేశం పార్టీ బృందం అంతా కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము ఆయనకి. ఇరవై ఏడు పాయింట్స్ మీద దర్యాప్తు చేయాలని ఆయన కోరటం జరిగింది. అయ్యన్నార్ గారికి సిఐడి చీఫ్కి ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇది. ఇందులో మేము మొట్టమొదటి నుంచి చివరి వరకు మొత్తం ఇరవై ఏడు రిప్రజెంటేషన్లు ఇవ్వటం జరిగింది. చివరిలో మేము ఒక కోరిక కోరాం. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి ఆదేశాల మేరకు పోలీసు వ్యవస్థలో మీ స్థాయి అంటే అడిషనల్ డీజీపీ స్థాయి అధికారితో స్వామివారి పరకామణి దొంగతనం కేసు దర్యాప్తు చేయించటం చాలా మంచి పరిణామం. మా ఈ అభ్యర్థన పత్రానికి ప్రాధాన్యతనిచ్చి కూలంకషంగా దర్యాప్తు చేయించి బాధ్యులు ఎంతటి వారైనా, ఇది అండర్లైన్ చేయాల, బాధ్యులు ఎంతటి వారైనా, పెద్ద పెద్ద వాళ్ళు అనుకుంటారు చాలామంది, ఎంతటి వారైనా చట్టానికి పట్టించి ప్రపంచవ్యాప్త ప్రపంచవ్యాప్త గొప్ప హైందవ ధర్మ సంస్థ అయిన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఔన్నత్యాన్ని కాపాడవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నామని చివరిలో మా అభ్యర్థన పెట్టాం. ఇక్కడ మాకేం లేదు అంటే భూమన కరుణాకర్ రెడ్డికి తెలియకుండా జరిగిందండి ఇది. ఎందుకు మూడు రోజుల నుంచి తత్తరపడుతున్నాడు అతను? మూడు రోజుల నుంచి భూమన కరుణాకర్ రెడ్డి బయటకు రావడానికి భయపడుతున్నాడు. సుప్రీం ప్లేస్ సుప్రీంకోర్టు న్యాయవాదుల్ని పిలిపించి సంప్రదింపులు చేస్తున్నాడు. తప్పకుండా నా పీకలకు చుట్టుకుంటుంది అని భూమన కరుణాకర్ రెడ్డి కంగారు పడుతుంటే ఆయన వైజాగ్లో రెండు రోజులు, ఒంగోలులో రెండు రోజులు, హైదరాబాద్లో రెండు రోజులు వైవి సుబ్బారెడ్డి ఆయన ఇంకా కంగారు పడుతున్నాడు. ఎందుకంటే ఈ దొంగతనం ఆయన హయాంలోనే జరిగింది. ఈ దొంగతనం ఆయన హయాంలోనే నిరా నిరాటంకంగా జరిగింది. ఎన్ని రోజులు జరిగిందో ఆయనకే తెలియాలి. ఎంత కొట్టేశారో ఆయనగా దర్యాప్తు చేసిన పోలీసు అతనికి తెలియదు. అతను అమాయక జీవి, అతనికి తెలియదు. ఆ రోజు దొరికిన వరకే పెట్టి ఊరుకున్నాడు. లేదండి, ఎంతకాలం నుంచి కొట్టేస్తున్నాడు, ఎంత కొట్టేశాడు, ఎవరి వాటా ఎంతెంత, అవన్నీ తెలిసింది వైవి సుబ్బారెడ్డికి, చైర్మన్కి. వీళ్ళిద్దరితో పాటు మూడో వ్యక్తి ఈవో ధర్మారెడ్డి, అతనికి తెలియకుండా ఇక్కడ ఏది పిట్ట కూడా కూత ఏది అక్కడ అతను. ఈ ముగ్గురు ఆస్తులు వీళ్ళు చైర్మన్ అయిన తర్వాత ఆడు ఈవో, సారీ వాడు అన్నా నేను అనొచ్చు, అతను తప్పేం లేదు. ఈవో ధర్మారెడ్డి ఈవో అయిన తర్వాత సంపాదించిన ఆస్తులెంత, వారి పేరిట ఆస్తులు, వారి ధర్మపత్నుల పేరిట ఆస్తులు, వారి బిడ్డల పేరిట ఆస్తులు, వారి బంధువుల పేరిట ఆస్తులు, వారి బినామీ ఆస్తులు, వారి స్నేహితుల పేరిట ఆస్తులు మొత్తం వెలికి తీయాల్సిందే. అవన్నీ కూడా స్వామివారి ఆస్తులే. వీరేమన్నా ఉద్యోగాలు చేశారా? వీళ్ళు ఏమన్నా మనందరికీ తెలుసు కదా, తిరుపతిలో అందరికీ తెలుసు వీరు ఏమేమి ఉద్యోగాలు వెలకబెట్టారో. ఏ ఉద్యోగాలు చేశారా? ఏమన్నా వ్యాపారాలు చేశారా? ఏమన్నా ఫ్యాక్టరీలు కట్టారా? అంతా స్వామివారి సొమ్మే దోచేసింది. ప్రపంచవ్యాప్త పెద్ద హైందవ సంస్థ ఇది. వేలాది కోట్లాది మంది భక్తులు వచ్చి స్వామివారి మీద నమ్మకంతో వారి మొక్కులు తీర్చుకొని కోట్లాది రూపాయలు అక్కడిస్తుంటే ఈ దొంగలు కొట్టేస్తారండి. ఈ భక్తులు కూడా ఆలోచన చేయాలి, మీరు ఎంతో భక్తికి ఇచ్చే సొమ్ము వీళ్ళు కొట్టేస్తున్నారు దొంగల్లాగా, మెక్కేస్తున్నారు వీళ్ళు దొంగల్లాగా. ఇవన్నీ కూడా దర్యాప్తు చేయమన్నాం. సుబ్బారెడ్డి ఎంత మెక్కాడు, భూమన కరుణాకర్ రెడ్డి ఎంత మెక్కాడు, వీళ్ళిద్దరిని మించి వాడు ధర్మారెడ్డి అతనెంత మెక్కాడు, మిగతా అధికారులు ఎంత మెక్కారు, ఈ కేసును సూపర్వైజ్ చేసిన పర్యవేక్షించిన పోలీసు అధికారులు ఎంత మెక్కారు, ఆనాడు ఎస్పీగా ఉన్న అతనెంత మెక్కాడు, విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్న అతనెంత మెక్కాడు. మొత్తం మొత్తం తిలా పాపం తలా పిల్ల పిడకడని మొత్తం కొట్టేశారు వీళ్ళు. మొత్తం బయటకు రావాలా? భక్తులకి స్వామివారి మీద నమ్మకం ఇంకా పెరగాల. స్వామివారి సొమ్ము కొట్టేస్తే స్వామివారు ఊరుకోరు, చెవులు పిండి మెడల వంచి వసూలు చేస్తారని చెప్పి కూడా నమ్మకం కలిగించాలంటే సిఐడి డీజీ సిఐడి డీజీ దర్యాప్తు చేయాలని చెప్పి కూడా క్షుణ్ణంగా కూలంకషంగా అని చెప్పి కూడా మేము కోరటం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఆ ఇరవై ఏడు పాయింట్స్ ఇవ్వటం జరిగింది. వాళ్ళెంత ఇంకొక విషయం అండి, తమిళనాడులో అట రిజిస్టర్ చేసింది ఆస్తులు, తమిళనాడులో రిజిస్టర్ చేశారట. దీని వెనకెవరో ఒక న్యాయమూర్తి కూడా ఉన్నాడని చెబుతున్నారు. How far it is true I don't know. దీనికి యాభై లక్షల రూపాయలు ఎంతో స్టాంపు డ్యూటీ కట్టారట. నేను అడుగుతున్నా ఈ రోజున సిఐడి డీజీని, ఆ యాభై లక్షల రూపాయలు ఎవరు కట్టారు? భువన కరుణాకర్ రెడ్డి కట్టాడా? వైవి సుబ్బారెడ్డి కట్టాడా? ధర్మారెడ్డి కలిశాడా? లేకపోతే దొంగే కట్టాడా? దొంగ కడితే యాభై లక్షల రూపాయలు ఎక్కడివి? దొంగవారి పరకామణిలో కొట్టేసిన సొమ్మా లేకపోతే వాడి స్వార్జితమా? ఇవన్నీ దర్యాప్తు చేద్దండి. తూతు మంత్రంగా దర్యాప్తు చేస్తాడు అధికారి? అతను పోలీస్ ఆఫీసరా లేకపోతే బడి పంతులా? ఇవన్నీ క్షుణ్ణంగా చేయాలి కదా. ఎంతకాలం నుంచి వీడు పనిచేస్తున్నాడు, రోజుకి ఎంతెంత కొట్టాడు, కక్కించాలి వాడితోటి. ఒక్క రోజు కూడా వాడిని పోలీస్ స్టేషన్కి పిలిపించలేదు. ఎంత దౌర్భాగ్యం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిత్వంలో ఆ పోలీస్ అధికారులు ఎంత దౌర్భాగ్యంగా పనిచేశారు చూడండి. ఒక్క రోజు కూడా వాడు చెవి కూడా ఇట్లా పెండలేదండి. అరే నువ్వు స్వామివారి సొమ్ము కొట్టేస్తావని చెవన్న పిండాలి కదా కనీసం, చెవి కూడా పిండలేదు. వాడు చెవి కూడా పిండించుకోకుండా ఉన్నాడంటే వాడు ఎంత గొప్పవాడు, వాడు వెనకున్నది ఎవరు, ఆ పెద్ద శక్తులు ఎవరు? ఆనాటి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో ధనుంజయ రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడంట. ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. ధనుంజయ రెడ్డి గంట గంటకు మాట్లాడేవాడంట ఈ కేసులో. ఎవరితో మాట్లాడాడు? ఆనాటి ఎస్పీతో మాట్లాడా? ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్తో మాట్లాడా? ధర్మారెడ్డితో మాట్లాడా? భూమన కరుణాకర్ రెడ్డితో మాట్లాడా? వైవి సుబ్బారెడ్డితో మాట్లాడా? ఎవరితో మాట్లాడాడు ఆ ధనుంజయ రెడ్డి? తేల్చాలా? ఆషామాషి కాదు, ఇది ఆరు నెలలు పడుతుంది దర్యాప్తు. కోర్టు అది కోర్టుని మళ్ళా రిక్వెస్ట్ చేయమన్నాం ఆయన్ని, సమయం సరిపోదు, కూలంకషంగా దర్యాప్తు చేసి అసలు ముద్దాలు ఎంత పెద్దవాడైనా, మరలా రిపీట్ చేస్తున్నా, ఎంత పెద్దవాడైనా ఆ పెద్దవాడిని కూడా ఇందులో లాగా లాగాలి. స్వామివారు సొమ్ము తిన్న మొత్తం కూడా కక్కించాలని చెప్పి కూడా తెలియజేస్తూ.